ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 242వ నామం సత్కృత అంటే మంచి పనులను చేసేవాడనే అర్థం వస్తుంది. పూజింపబడే వారి చేత పూజింపబడేవాడు స్వామి అని సత్కృతుడని శంకరుల వారు అన్నారు. అంటే ఈ స్వామిని మా జీవులందరూ అనేక దేవతల్ని పూజిస్తూ ఉంటారు. ఆ దేవతలందరూ పరమాత్మని, ఈ నారాయణని పూజిస్తారు కనుక పూజింపబడే వారి చేత పూజింపబడే స్వామి కనుక సత్కృతుడు అన్నారని శంకరుల వారు భావించారు. మరి దయామయుడైనటువంటి భగవంతుడు భక్తుల్ని ఎంతో ఆదరించి ప్రేమతో మరి వాళ్ళు చేసేటువంటి పూజల్ని తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ వాళ్ళు చేస్తూ ఉంటే ఆ పూజల్ని స్వీకరించి సత్కృతుడయ్యాడు అని. అంటే ఆ స్వీకరించటమే సత్కృతి, అంటే మంచి పని చెయ్యటము. మరి అలా స్వీకరించి ఊరుకుంటాడా స్వామి? మళ్ళీ అంతకంత అనుగ్రహిస్తాడు భక్తులకు. అందుకని ఆయన్ని సత్కృత అన్నారు. పరాశరులు ఈ వ్యాఖ్యని అనుసరించారు. మరి సత్యసంధులు ఈ నామాన్ని సత్కృతి అని భావించి సత్కర్మలను ఆచరించటంలో ఆసక్తి కలిగిన వాడు, ఉత్తములైనటువంటి వాళ్ళు. మరి కృతి అంటే కృతి అనే పేరు గల భార్య గలవాడు అని వ్యాఖ్యానించారు. ఆయన ఏమన్నారు? సత్కర్మలను ఆచరించటంలో ఆసక్తి కలిగిన వాడు అని, ఉత్తమురాలైనటువంటి కృతి అనే పేరు గల భార్య కలిగిన వాడు అని చెప్పారు. ఉత్తమురాలైన భార్య కృతి అట. కృతి అంటే చేసేది అని అర్థం వస్తుంది. కృతము అంటే చెయ్యబడింది. మరి అంటే అమ్మ ఐశ్వర్యాన్నిటినీ ఇచ్చేటువంటి తల్లి భార్యగా కలిగినటువంటి స్వామి నారాయణుడు అని ఈయన వ్యాఖ్యానించారు. ఋషీశ్వరులు ఓం సత్కృతాయ నమః అని స్వామికి నమస్కరిస్తున్నారు. ఇప్పుడు ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం.
ఆదరింపబడుట, సన్మానించబడుట అనేవి జీవులకి సంభవిస్తూ ఉంటాయి. అంటే మానవులు చేసినటువంటి మంచి పనులకు సన్మానిస్తారు, ఆదరిస్తారు, గౌరవిస్తారు. అవన్నీ జీవులకి అనుభవిస్తూ ఉంటారు, సంభవిస్తూ ఉంటాయి. ఒకళ్ళని ఒకళ్ళు ఆదరిస్తున్నారు అంటే మరి వాళ్ళకి ఒకరి అందు ఒకరికి ప్రీతి, ప్రేమ, గౌరవం ఉన్నది అని అర్థం. సామాన్యులు తమకు కలిగినటువంటి కోరికల ద్వారా భగవంతుణ్ణి ధ్యానం చేస్తున్నారు. సామాన్యులు ఏం చేస్తారంటే కోరికల తీరటం కోసం, కోరికల కోసం భగవంతుని ధ్యానము, పూజలు, స్మరణలు అన్నీ చేస్తూ భక్తి మార్గంలోకి దిగుతారు. అంటే సామాన్యుడైనటువంటి వాడు భక్తుడుగా మారాలి అంటే కోరిక ఉన్నప్పుడే ఆ కోరిక తీరటానికే భగవంతుని ఆశ్రయిస్తాడు. ఆశ్రయించి భక్తుడు అవుతాడు. వాళ్ళ వాళ్ళ కోరికల రూపంలో భగవంతుణ్ణి చూస్తున్నారు అని అర్థం. అంటే ఈ కోరిక తీరాలి అనేటువంటి ఆ కోరికని దృష్టిలో పెట్టుకుని ఆ దృష్టితో భగవంతుణ్ణి చూస్తుంటారు. అదే కోరిక మనసులో ఎప్పుడూ ఉంటుంది. అదే కోరికతో భగవంతుణ్ణి చూస్తూ ఉంటారు గనక ఆ కోరికల రూపంలో సామాన్యులు అలా భగవంతుణ్ణి చూడటం అలవాటు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు మరి ఆదర్శాలుగా, గుణాలుగా భగవంతుడే ఉన్నాడు. అంటే అటువంటి గుణముగా అట్లా భగవంతుణ్ణి చూసేటువంటి ఆ చూపుగా ఎవరున్నారు? మళ్ళీ ఆ భగవంతుడే ఉండి వాళ్లకు ఆ భగవంతుని మీద దృష్టి కలిగేటట్లుగా కోరిక రూపంలో చేస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. సత్పురుషుల్లో మంచి పని చెయ్యాలి అనేటువంటి కోరికగా భగవంతుడు ఉన్నాడు. అందరూ అంటే మంచి పనులు చేయాలనే కోరిక కొంతమందికి, స్వార్థంగా తన వాళ్ళ వాళ్ళ కోసము మంచిగా ఉండాలి అనేటువంటి కోరిక కొంతమందికి ఉంటుంది. ఆ కోరిక కోసమే భగవంతుణ్ణి ఆశ్రయిస్తారు, భగవంతుణ్ణి చూస్తారు. అలా అంటే మంచి వాళ్ళల్లో మంచి కోరికగా ఉన్నాడు. మరి సామాన్యుల్లో బాహ్యమైనటువంటి కోరికలు, స్వార్థంతో కూడుకున్నటువంటి కోరికల రూపంలో ఉండి భగవంతుని వైపుకి వాళ్ళ దృష్టిని తిప్పుతున్నాడు. అది మరి దుష్టులు కూడా, అంటే దుష్టులు సైతం తమ కోర్కెల గురించి భగవంతుణ్ణి చూస్తున్నారు. అంటే దుష్టులు, చెడ్డవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని భగవంతుని వైపు చూస్తున్నారు. హింసతో కూడినటువంటి ప్రవృత్తితో ఆరాధిస్తున్నారు కొంతమంది. భగవంతుడు దానికి సంతోషిస్తాడనేటువంటి అజ్ఞానమైన స్థితిలో హింసతో కూడుకున్నటువంటి ఆరాధన కూడా వాళ్ళు చేస్తున్నారు. ఎట్లా చేసినా ఆరాధించడం అనేది మంచి పనే గనక అది వాళ్ళని పునీతుల్ని కొంచెం కొంచెంగా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఉంటుంది. అదే అంతే తమ తమ నీచ ప్రవృత్తుల నుండి ఉత్తమ ప్రవృత్తిలోకి క్రమేణా మారుతూ ఉంటారు. ఇవాళ స్వార్థం కోసం కోరిక కోరుకున్నాడు. అలా కోరుకోగా కోరుకోగా కొన్ని రోజులకి మన వాళ్ళ కోసం కోరుకోవాలి అనిపిస్తుంది. ఆ తర్వాత కోరిక తీరుస్తూనే ఉంటాడు కదా పరమాత్మ. అందుకని కోరిక కోరకుండా కూడా చేసే స్థాయిని ఇస్తాడు, ఆ పరమాత్మే ఇస్తాడు. అలా కోరిక కోరకుండా చేస్తే మరి లాభం ఏముంది, ఏమిటి ప్రయోజనం అని అనిపిస్తుంది. కోరిక కోరకపోతే, కోరుకుంటే కోరుకున్నంతే, కోరుకోకపోతే అంతా నీకే అంటారు. అంటే పరమాత్మ ఏది కోరుకుంటే అదే ఇస్తాడు. మరి కోరుకోకపోతే అన్నీ ఇస్తాడు. అంటే ఎప్పుడు ఏది అవసరమో అది పరమాత్మే అందిస్తూ ఉంటాడు. మరి మన బిడ్డలు చెప్పిన మాట విని మంచిగా ఉన్నారనుకోండి, వాళ్ళు అడగకపోయినా వాళ్ళ అవసరాలన్నీ తల్లిదండ్రులు చూస్తూ చక్కగా వాళ్ళకి అడగని బిడ్డకి ఇంకా ఎక్కువ అమరుస్తారు. అడిగి మారం చేసే బిడ్డలకి అడిగినంత వరకు ఇవ్వటానికి కూడా అలా తీరుస్తూ ఉంటే వాళ్ళు మొండి వాళ్ళు అవుతారు, పెంకి వాళ్ళు అవుతారని ఆలస్యం చేసి నిదానంగా కోరిక తీరుస్తారు. ఎందుకంటే ఆ సహనము, కోరిక తీరకపోతే ఆ ఆలస్యాన్ని భరించేటువంటి శక్తి వాళ్ళకి రావాలి. ఇవాళ మనం తీరుస్తున్నాం, రేపు పొద్దున తీరకపోతే దాన్ని తట్టుకోలేరు. అందుకని వాళ్ళకి వెంటనే కోరిక తీర్చకూడదు అని అలా పెంకిగా ఉండే వాళ్ళకి ఇంకొంచెం పెంకిగా తల్లిదండ్రులు ఆలస్యం చేసే తీరుస్తారు. అలా మరి మంచి వాళ్ళకి అడగని బిడ్డకి అడగకపోయినా అన్ని సమయానికి అన్నీ అందిస్తూ చక్కగా వాళ్ళ యొక్క అవసరాల్ని గమనిస్తూ అడగకపోయినా అన్నీ ఇస్తాం. అలాగే భగవంతుడు కూడా ఏది కోరుకోవాలో ఏది కోరుకోకూడదో తెలియని స్థితిలో ఉన్న తన భక్తులు మరి కోరుకుంటే తీర్చకపోతే బాధపడతారని తీరుస్తాడు. అది మంచా చెడ అనేది ఇహ అది ఎవరి అనుభవం వాళ్ళే అనుభవిస్తారు అని. అదే పరమాత్మ మీద భారం వేసి ఆరాధిస్తూ ఏ కోరిక కోరలేదనుకోండి, అనుక్షణం వెంట ఉండి ఆదుకుంటూ ఉంటాడు. ప్రహ్లాదుల్లాగా అసలు ఏమి అన్యమే చూడకుండా ఇంకొకటేమీ లేదు. ఆ ప్రహ్లాదుడికి ఏది చూసినా నారాయణ స్వరూపంగా చూసేటువంటి ప్రహ్లాదుడికి అసలు కోరిక అనేదే లేదు, అసలు బాధ అనేది కష్టం అనేది కూడా లేదు. మరి భగవంతుడు వేరే ఉన్నాడు కోరుకోవాలనే లేదు. అంతటా నారాయణమూర్తినే చూసేటువంటి ఆ ప్రహ్లాదుని అనుక్షణం వెంటే ఉండి అనేక మరి కష్టాల్ని, తండ్రి పెట్టేటువంటి కష్టాల్ని అన్నిటినీ తప్పించి భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఇచ్చాడు. అంటే కోరుకోకుండా పరమాత్మనే తలుస్తూ ఆయన భారం వేయటం అనేది లేదు. ఎందుకంటే ఆయన వేరే నారాయణుడు ఉన్నాడు, నేను మానవుణ్ణి, ఆయన మీద భారం వేయాలి అని కూడా అనుకోలేదు. ఒక కష్టం వస్తే అది కష్టమని అనుకోలేదు, కష్టపెట్టే వాళ్ళని వేరుగా చూడలేదు. అన్నిటినీ నారాయణ స్వరూపంగా చూసేటువంటి ఆ మహాజ్ఞానానికి ఆయన సంతోషించి వెంటనే ఉండి అన్నిటినీ చక్కగా పరిస్థితులన్నిటినీ చక్కబరుస్తూ మరి ఆయన కష్టాలన్నిటినీ తీరుస్తూ మరి ఎంతో ఉన్నత స్థితికి ప్రహ్లాదుణ్ణి తీసుకొచ్చాడు పరమాత్మ. ఈ వాళ్ళ యొక్క మంచితనము, భక్తి, ఆ ధ్యానము, స్మరణ అనేవి ఎవరు కలిగిస్తున్నారు అంటే పరమాత్మే. వాటి యొక్క స్వరూపము ఎవరు అంటే పరమాత్మే. అదే ఇప్పుడు మనం తెలుసుకోవలసింది. ఇట్లా మారటానికి ఆరాధించటం వల్లనే సాధ్యపడుతుంది. అంటే క్రమంగా చెడు నుంచి మంచికి మారడానికి, స్వార్థపూరితమైనటువంటి కోరికల నుంచి నిస్వార్థంగా రావటానికి కూడా ఆ భగవంతుని అలా పూజిస్తూ ఉంటే ఆయనే మనశ్శుద్ధి, ఇంద్రియాల శుద్ధి, దేహశుద్ధి అన్నీ శుద్ధులు చేస్తూ చక్కగా నిర్మలంగా చేస్తాడు. అప్పుడు నిస్వార్థంగా తయారవుతాడు ఆ భక్తుడు. అలా క్రమేణా మారుస్తూ ఉంటాడు. అలా మారటం అనేది, మార్చటం అనేది పరమాత్మ వల్లే సాధ్యమవుతుంది తప్ప ఇంకా ఎవ్వరి వల్ల సాధ్యం కాదు కనుక భగవంతుడు సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవుల చేత వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఆరాధింపబడుతున్నాడు కనుక, ఆయన ఆదరింపబడుతున్నాడు కనుక సత్కృత అన్నారు. అటువంటి సత్కృత అయిన నామి అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి మలినాలను తొలగించి నిర్మాల్యం అంటే మాలిన్యం లేకుండా చేసి మంచి పనులనే చేయించి మంచి గతిని మాకు ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.